వేదుడు అనే ఒక గురువు ఉద్దంకుడు అనే శిష్యుణ్ణి, నాయనా ఉద్దంక, నా ఇంటిలో ఏ లోటు కలిగినా నీవు దానిని పూరించు అని ఉద్దంకుడిని ఆజ్ఞాపించి వేదుడు ఇతర ప్రాంతానికి వెళ్తాడు. పిమ్మట ఉద్దంకుడు గురుసేవ చేస్తూ గురువుగారి ఆజ్ఞను పాటిస్తూ గురుకులంలో ఉంటున్నాడు. ఒకనాడు ఇలా ఉన్న అతన్ని ఉపాధ్యాయుని ఇంటిలోని స్త్రీలందరూ కలిసి, మీ గురుపత్ని ఋతుమతి అయ్యింది, గురువుగారు పరదేశంలో ఉన్నాడు, ఈమె ఋతుకాలం వ్యర్థం కాకుండా ఉండేలా చెయ్యి, ఈ విషయమై మీ గురుపత్ని చాలా విచారిస్తుంది అని చెప్పారు. ఇలా చెప్పిన ఆ స్త్రీలను ఉద్దంకుడు ఆడువారి మాటలు పట్టుకొని, ఈ అకార్యాన్ని నేను చెయ్యలేను, ఆ కార్యం చెయ్యాలని నా గురువుగారు నాకు చెప్పలేదు అన్నాడు. కొంతకాలానికి గురువు ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు శిష్యుని గురించి తెలుసుకొని సంతోషించాడు. అతనితో, నాయనా ఉత్తంక, నీకు ఏ ఇష్టం చేయగలను? నీవు ధర్మబద్ధంగా నన్ను సేవించావు, అందువలన మన మధ్య ప్రేమ పెరిగింది. నీ ఇంటికి వెళ్ళడానికి అనుమతిస్తున్నాను, నీ కోరికలన్నీ తీరతాయి, వెళ్ళు అన్నాడు గురువు. ఇలా అన్న గురువుతో శిష్యుడు, మీకేమి ప్రియం చేయగలను? మీరు అనుమతిస్తే నేను మీ అభిష్టాన్ని గురుదక్షిణ రూపంలో కానుకగా ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. దానికి గురువు, అయితే కొన్ని రోజులు ఇక్కడే ఉండు అన్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒక రోజున ఉద్దంకుడు గురుదక్షిణ గురించి గురువుగారిని మళ్ళీ అడిగాడు. దానికి గురువు, నీవు మీ గురుపత్నిని అడుగు, ఆమె ఏమి చెబితే అది తెచ్చి ఇవ్వు అన్నాడు. అతడు ఇలా అనగానే గురుపత్ని వద్దకు వచ్చి విషయం చెప్పి ఏం తేవాలో ఆజ్ఞాపించండి అని అడిగాడు. దానికి గురుపత్ని అతనితో, పౌషమహారాజు వద్దకు వెళ్ళి అతని భార్య ధరించే కుండలాలను అడిగి వాటిని తీసుకొని రా. ఈ రోజుకి నాలుగో రోజు పుణ్యక వ్రతం జరుగుతుంది. వాటిని ధరించి బ్రాహ్మణులకు భోజనం వడ్డించాలనుకుంటున్నాను. కాబట్టి వాటిని సంపాదించు. అలా చేస్తే నీకు మేలు జరుగుతుంది, లేదంటే మేలెక్కడిది అంటుంది. ఇలా చెప్పగా ఉద్దంకుడు బయలుదేరాడు. మార్గమధ్యంలో పెద్ద ఆకారం గల ఎద్దును, దానిని ఎక్కిన మహాకాయుడైన పురుషుణ్ణి చూశాడు. ఆ పురుషుడు ఉద్దంకుడితో, ఈ వృషభం గోమయాన్ని భక్షించు అంటాడు. దానికి ఉద్దంకుడు ఇష్టపడలేదు. ఆ పురుషుడు, తిను, ఏమి ఆలోచిస్తున్నావు? పూర్వం నీ గురువు కూడా ఇలానే తిన్నాడు అని చెప్పగానే ఉత్తంకుడు కూడా ఆ వృషభం యొక్క గోమయాన్ని భక్షించి తొందరలో ఉండటం చేత నుంచోనే ఆచమనం చేసి బయలుదేరాడు. ఉత్తంకుడు పౌషమహారాజు ఉండే చోటుకి వెళ్ళి ఆసీనుడై ఉన్న అతనిని సమీపించి అభినందించి, యాచకుడినై నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. ఆ రాజు నమస్కరించి, పూజ్యుడా, నేను పౌషుణ్ణి, నీకు ఏమి చేయగలను అని అడిగాడు. ఉద్దంకుడు పౌషునితో, గురుదక్షిణ కోసం కుండలాలను కోరి ఇక్కడికి వచ్చాను. మీ భార్య ధరించిన ఆ రెండు కుండలాలను ఇవ్వటానికి నీవు తగుదువు అన్నాడు. దానికి పౌషుడు అంతఃపురానికి వెళ్ళి రాణిని అడుగు అన్నాడు. ఉత్తంకుడు అంతఃపురంలో ప్రవేశించాడు. కానీ రాణి కనపడలేదు. అతడు మళ్ళీ రాజు వద్దకు వచ్చి, నీవు నాతో అబద్ధమాడటం యుక్తంగా లేదు. నీ అంతఃపురంలో రాణి లేదు, నాకు ఆమె కనపడలేదు అన్నాడు. ఇలా అనగానే పౌషుడు క్షణకాలం ఆలోచించి, నీవు తప్పకుండా ఎంగిలి ముఖంతో ఉండి ఉంటావు, గుర్తు తెచ్చుకో, ఆమె పతివ్రత కాబట్టి ఎంగిలితో అపవిత్రములైన వారికి ఆమె కనపడదు అన్నాడు.
రాజు ఇలా అనగానే ఉత్తంకుడు జ్ఞాపకం తెచ్చుకొని, అవును, నేను నిలబడి నడుస్తూ ఆచమనం చేశాను అన్నాడు. దానికి పౌష్యుడు, ఇదే నీవు చేసిన శాస్త్రవిరుద్ధమైన పని, నిలబడి తొందర తొందరగా నడుస్తూ చేసిన ఆచమనం చేయనట్లే అన్నాడు. అప్పుడు ఉత్తంకుడు సరే అని కాళ్ళు చేతులు ముఖం బాగా కడుక్కొని తూర్పు వైపు తిరిగి కూర్చొని 3 మార్లు ఆచమనం చేసి అంతఃపురానికి వెళ్ళాడు. అప్పుడు అతనికి రాణి కనపడింది. ఆమె ఎదురు వచ్చి నమస్కరించి, పూజ్య, మీకు స్వాగతం, నేను ఏమి చేయగలను, ఆజ్ఞాపించండి అని పలికింది. ఉత్తంకుడు ఆమెతో, తల్లి, గురుదక్షిణ కోసం నీ కుండలాలను అడుగుతున్నాను, ఇవ్వగలవు అన్నాడు. అతని గురుభక్తికి ఆమె సంతృప్తి చెంది ఆ కుండలాలను తీసి అతనికి ఇచ్చి, నాగరాజు తక్షకుడు వీటి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు, జాగ్రత్తగా తీసుకొని వెళ్ళు అని చెప్పింది. రాణితో ఉత్తంకుడు, అమ్మా, నీవు నిశ్చింతగా ఉండు, నన్ను తక్షకుడు గెలవలేడు అని చెప్పి అతను రాణిని వీడ్కొని పౌషుని వద్దకు వచ్చి, మహారాజా, చాలా సంతోషించాను అని చెప్పాడు. అతనితో పౌష్యుడు, చాలా కాలానికి యోగ్యుడు దొరికాడు, మీరు గుణవంతులైన అతిథులు కాబట్టి శ్రాద్ధకర్మ చేయాలనుకుంటున్నాను, నా ఆహ్వానాన్ని మీరు అంగీకరించండి అన్నాడు. దానికి ఉత్తంకుడు, నేను అంగీకరించాను, కానీ వెంటనే జరగాలి, మీ వద్ద సిద్ధంగా ఉన్న పరిశుద్ధమైన అన్నాన్ని వడ్డించండి అన్నాడు. రాజు అలాగే సిద్ధంగా ఉన్న అన్నంతో అతనికి భోజనం పెట్టించాడు. ఆ అన్నం చల్లగా ఉండి వెంట్రుక రావటం చూసి ఇది అపరిశుద్ధమని తలచి ఆ రాజుతో, నాకు అశుచి అయిన అన్నం పెట్టావు, అంధుడవి కమ్ము అని శపిస్తాడు. దానికి బదులుగా ఆ రాజు, నీవు శుద్ధమైన అన్నాన్ని కూడా దూషించావు, కనుక నీవు అనాపాత్యుడవవుతావు, అంటే సంతానహీనుడవవుతావు అని శపించాడు. అప్పుడు ఉత్తంకుడు, మీరు అపవిత్రమైన అన్నం పెట్టి పైగా ప్రతిశాపం ఇవ్వటం ఉచితంగా లేదు, అందుచేత ముందు అన్నాన్ని పరీక్షించండి అన్నాడు. అప్పుడు ఆ రాజు అన్నాన్ని చూసి అపవిత్రమైనదిగా తెలుసుకొని దానికి కారణం ఆరా తీశాడు. ఆ అన్నాన్ని జుట్టు విరపూసుకున్న స్త్రీ తయారు చేసింది. ఇప్పటికే చాలాసేపు కావటం వల్ల చల్లారిపోయిందని తెలుసుకున్నాడు. అందుకని అది తల వెంట్రుకలతో కూడి అశుచి అయినదాన్ని తలచి ఉత్తంకునితో, మహాత్మా, కేశదుష్టమైన చల్లనైన అన్నం తెలియకుండా మీకు వడ్డించాను, తమరు క్షమించండి, నేను గ్రుడ్డివాడిని కాలేను అన్నాడు. దానికి ఉత్తంకుడు, రాజా, నేను అసత్యమాడను, నీవు అంధుడవై అచిరకాలంలోనే శాప విముక్తుడవు అవుతావు, నీవు నాకు ఇచ్చిన శాపం కూడా అలాగే జరిగేటట్లు చెయ్యి అన్నాడు. దానికి పౌష్యుడు, శాపం మరల్చడానికి నేను అశక్తుడను, నా కోపం ఇంకా చల్లారలేదు. ఇలాంటి సమయంలో తీక్షణ హృదయం కలిగి ఉండటం వలన ఆ శాపాన్ని మరొకలా మరల్చడానికి నేను అశక్తుడను, వెళ్ళిరా అన్నాడు. అప్పుడు ఉత్తంకుడు, అన్నం అశుచిగా ఉందని చూచినా నీవు నన్ను బతిమిలాడావు, కానీ అంతకు ముందే నీవు అన్నావు, దుష్టం కాని అన్నాన్ని దూషించావు, కాబట్టి సంతానహీనుడు అవుతావని. అన్నం దుష్టమే కాబట్టి ఈ శాపం నాకు తగలదని చెప్పి ఉత్తంకుడు ఆ 2 కుండలాలను తీసుకుని బయలుదేరాడు.
దారిలో ఒక నగ్న భిక్షువు ఒకసారి కనపడి ఒకసారి కనపడకుండా మాటిమాటికి తనని వెంటాడి రావటం ఉత్తంకుడు గమనించాడు. ఇలా కొంత దూరం వెళ్ళాక ఉత్తంకుడు స్నాన సంధ్యాదులను నిర్వహించడానికి ఆ కుండలాలను నేలపై పెట్టి వెళ్ళి వాటిని చేసుకోసాగాడు. ఈలోగా ఆ భిక్షువు త్వరగా సమీపించి ఆ కుండలాలను తీసుకొని పారిపోయాడు. ఉత్తంకుడు నీటిని సమీపించి ఆర్ఘ్యప్రదానం నిర్వహించి దేవతలకు గురువులకు నమస్సులు అర్పించి మిక్కిలి వేగంతో అతనిని వెంబడించి పట్టుకున్నాడు. పట్టుకున్న వెంటనే అతడు ఆ రూపాన్ని విడిచి తక్షక రూపాన్ని అంటే పాము రూపాన్ని ధరించి వెంటనే నేల మీద కనిపిస్తున్న ఒక పెద్ద కన్నంలో దూరిపోయాడు. తక్షకుడు నాగలోకానికి చేరుకుని తన మందిరానికి వెళ్ళిపోయాడు. అంతటా ఉత్తంకుడు ఆ రాణి మాటలు గుర్తు తెచ్చుకొని ఆ తక్షకుడిని అనుసరించాడు. అతడు ఆ బిలాన్ని ఒక కట్టెతో తవ్వసాగాడు. కానీ ఫలితం లేకపోయింది. అలా కష్టపడుతున్న అతన్ని ఇంద్రుడు చూశాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో వెళ్ళు, ఆ బ్రాహ్మణుడికి సహాయం చెయ్యి అన్నాడు. వజ్రాయుధం కట్టెలో ప్రవేశించి ఆ బిలాన్ని తవ్వేసింది. ఆ బిలం ద్వారా ద్వారం లోపలికి ప్రవేశించిన అతడు నాగలోకాన్ని చూశాడు. అది ఎల్లలు లేనిది. అనేక రకాలైన ప్రసాదాలతో, భవనాలతో, వందల కొద్ది ద్వారబంధనాలతో, ఆశ్చర్యకరమైన చిన్న పెద్ద క్రీడా స్థానాలతో వ్యాపించి ఉన్నది. అతడక్కడ ఆ నాగులందరినీ శ్లోకాలతో స్తుతించినా కూడా బ్రహ్మర్షి అయిన ఉత్తంకుడు కుండలాలను పొందలేకపోయాడు. ఇదే సమయంలో ఉత్తంకుడు మగ్గం మీద పడుగునూలు ఎక్కించి బట్టలు నేస్తున్న ఇద్దరు స్త్రీలను చూశాడు. ఆ పడుగునూలులో తెలుపు నలుపు పోగులు ఉన్నాయి. ఆ చక్రాన్ని ఆరుగురు కుమారులు తిప్పుతున్నారు. ఒక మహాపురుషుని అందమైన గుర్రాన్ని కూడా చూశాడు. అతడు వారందరినీ మంత్రాల వంటి శ్లోకాలతో స్తుతించాడు. అప్పుడు ఆ పురుషుడు ఉత్తంకునితో, నీ స్తోత్రము చేత మిక్కిలి ప్రీతుడనైనాను, నీకు ఏమి చేయగలను అని అడిగాడు. అతడు ఆ పురుషుడితో ఇలా అన్నాడు, నాగులందరూ నాకు వశమవుదురు. దానికి ఆ పురుషుడు, ఈ గుర్రం యొక్క అపాన ప్రదేశంలో గట్టిగా ఊదు అన్నాడు. ఉద్దంకుడు ఊదాడు. అలా ఊదగానే అశ్వం యొక్క శరీరంలో అన్ని రంధ్రాల నుండి పొగలతో కూడిన అగ్ని జ్వాలలు వెలువడ్డాయి. ఆ ధూమాగ్ని జ్వాలల చేత నాగలోకమంతా పొగ కమ్మేసింది. కలవరపడిన తక్షకుడు agni తేజస్సుకు భయపడి బాధతో కుండలాలను తీసుకుని బయటికి వచ్చి ఉత్తంకుడితో, కుండలాలు ఇవిగో తీసుకోండి అన్నాడు. ఆ ఉత్తంకుడు వాటిని తీసుకొని, నేడు గురుపత్ని యొక్క పుణ్యవ్రతం, నేను చాలా దూరం వచ్చాను, ఆమెను ఎలా సత్కరించగలను ఇలా అనుకుంటున్నాడు. అతడితో ఆ పురుషుడు, ఉత్తంక, ఈ గుర్రాన్ని ఎక్కు, నిన్ను క్షణకాలంలో గురుకులానికి చేర్చుతుంది అన్నాడు. ఉత్తంకుడు అలాగే ఆ గుర్రాన్ని ఎక్కి గురుకులానికి వచ్చి చేరాడు. గురుపత్ని ఉత్తంకుడు ఇంకా రాలేదు. అతనికి శాపం ఇవ్వాలని మనసులో అనుకుంటుంది. ఈలోగా ఉత్తంకుడు గురుకులానికి ప్రవేశించి గురుపత్నికి నమస్కరించి ఆ కుండలాలను ఆమెకు ఇచ్చాడు. అప్పుడు ఆమె, ఉత్తంక, నీవు సరి అయిన సమయంలో వచ్చావు, నీకు శుభాలు కలుగుతాయి, సిద్ధిని పొందుతావు అన్నది.
ఆ తర్వాత ఉద్దంకుడు గురువుగారికి నమస్కరించి, అయ్యా, నాగరాజైన తక్షకుని వలన నేను నాగలోకానికి వెళ్ళాను. అక్కడ నేను ఇద్దరు స్త్రీలను చూశాను. వారు మగ్గం మీద పడుపట్టతో నేస్తున్నారు. అందులో నలుపు తెలుపు పోగులు ఉన్నాయి. అదంతా ఏమిటి? 12 ఆకులు గల చక్రాన్ని చూశాను. 6 కుమారులు దాన్ని తిప్పుతున్నారు. అది ఏమిటి? నేను చూసిన పురుషుడు ఎవరు? పెద్ద గుర్రం ఒకటి కనిపించింది. అదెవరు? నేను వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో ఒక ఎద్దును చూశాను. దానిని ఎక్కిన పురుషుడు గట్టిగా, ఉద్దంక, ఈ ఎద్దు యొక్క పేడను తిను అన్నాడు. అప్పుడు నేను ఆ ఎద్దు యొక్క పేడను తిన్నాను. ఆ పురుషుడు ఎవరు? ఆ ఎద్దు సంగతేమిటి? ఇదంతా ఏమిటి అని అడగగానే అప్పుడు గురువు, ఆ ఇద్దరు స్త్రీలు దాత విధాత, ఆ నల్లని తెల్లని పోగులు రాత్రి భవళ్ళు, 6 కుమారులు తిప్పుతున్న ద్వాదశ అంటే 12 ఆకులు గల చక్రంలో 6 కుమారులు, 6 ఋతువులు. ఆ పురుషుడు పర్జన్యుడు, ఆ అశ్వం agni, నీవు దారిలో చూసిన వృషభం గజరాజు ఐరావతం. ఇక దానిని ఎక్కిన పురుషుడు ఇంద్రుడు. నీవు తిన్న ఆ ఎద్దు పేడ అమృతం. దానివలనే ఆ నాగలోకంలో నీవు మరణించలేదు. ఆ ఇంద్రభగవానుడు నా స్నేహితుడు. దయతో నిన్ను ఇలా అనుగ్రహించాడు. ఆ కారణంగానే నీవు కుండలాలను తీసుకొని తిరిగి వచ్చావు. కనుక నీవు ఇక వెళ్ళవచ్చును, అనుమతిస్తున్నాను అన్నాడు. గురువు అనుమతించక మహాత్ముడైన ఉత్తంకుడు కోపంతో తక్షకునిపై బదులు తీర్చుకోవడానికి హస్తినాపురానికి బయలుదేరాడు. హస్తినాపురం చేరి జనమేజయ మహారాజును కలుసుకున్నాడు. అతని విజయాలకు జయాశీస్సులు ప్రకటించి సమయం చూసుకొని, రాజా, తక్షకుడు నీ తండ్రిని చంపాడు. ఆ దుర్మార్గుడైన నాగునిపై నీవు ప్రతీకారం తీర్చుకో. ఇది తగిన సమయం అని నేను భావిస్తున్నాను. ఏ అపరాధం చేయని నీ తండ్రిని ఆ దుష్టుడు కాటువేశాడు. దానితో వజ్రాయుధం చేత కొట్టబడిన చెట్టు వలె అతడు నేల కూలాడు. తక్షకుడు బలగర్వం చేత మిడిసిపడ్డాడు. మహారాజా, ఆ పాపిని మండుతున్న అగ్నిలో హోమం చెయ్యి. అందుకు త్వరగా sarpayagam చెయ్యి. ఇలా చేస్తే నీ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకున్న వాడివి అవుతావు. నాకు కూడా మిక్కిలి ప్రీతి కలుగుతుంది అని ఉత్తంకుడు జనమేజయుని sarpayagam చేయు విధంగా ప్రేరేపిస్తాడు. ఇది మహాభారతంలో మొట్టమొదట చెప్పబడిన ఉపాఖ్యానం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీరు కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తూ ఈ వీడియోలో మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.